ఈరోజు మనం మహేశ్వరం మండలంలోని మన్సాన్పల్లి గ్రామంలో స్టూడెంట్ లీడర్గా ఆల్రెడీ బాధ్యతలు స్వీకరిస్తూ అలాగే ఇప్పుడు ప్రస్తుతం వార్డ్ మెంబర్గా పోటీ చేస్తున్నటువంటి రాఘవేంద్ర రెడ్డి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. రాఘవేంద్ర రెడ్డి గారితో ఫేస్ టు ఫేస్. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సో మీరు స్టూడెంట్ లీడర్గా ఉండి ఈ వార్డ్ మెంబర్గా ఎందుకు అంటే స్టూడెంట్స్ నుంచి మీరు ఒక స్టూడెంట్ లీడర్ అంటే ఒక స్టూడెంట్ యువత యొక్క సమస్యలు కానీ లేకపోతే వాళ్ళు చేసేటటువంటి అల్లరి ప్రతిదీ కూడా మీకు తెలుసుంటుంది. ఇప్పుడు వార్డ్ మెంబర్గా ఎందుకు పోటీ చేసి మీరు ప్రజల్లోకి రావాలనుకుంటున్నారు?
ఇప్పుడు మేడం, నేను మహేశ్వరం నియోజకవర్గ అధ్యక్షునిగా ఉన్నాను, ప్రెసిడెంట్, కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్. నేను తీగల కృష్ణారెడ్డి గారికి ముఖ్యమైన నాయకుడిని. వారు నా గురువులు, వాళ్ళ వీరాభిమానిని, వారి గురువులని, వారి బాటలో నేను నడుస్తున్నాను.
వీరాభిమాన. సో
ముఖ్యంగా
వారు మీకు గురువులా, మీరు వాళ్ళకి గురువురా?
తీగల కృష్ణారెడ్డి గారు మాకు గురువు, మా రాజకీయ గురువు.
ఓకే.
తన కోసం మేము ఎలాంటి త్యాగాలకైనా సిద్ధమై ఉన్నాం. అలాంటి నాయకులం మేము, వారి బాటలోనే మేము నడుస్తున్నాం. ముఖ్యంగా మేము ఈరోజు సర్పంచ్ని కాదని ఎందుకు పోటీకి దిగజారినామంటే, ముఖ్యంగా మాది జనరల్ మహిళ వచ్చింది కాబట్టి కంది రమేష్ అనే అభ్యర్థి అరుణమ్మ వాళ్ళు మన్సంపల్లి గ్రామంలో చాలా మంచి వ్యక్తులు కాబట్టి ఇంతకుముందుకు ఒకసారి వాళ్ళు పోటీ చేసి కూడా కొన్ని ఓట్లతో పరాజయం అయ్యారు. వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం ఉప సర్పంచ్గా ఉన్నారు. అలాంటి వ్యక్తికి ఇస్తే మహిళ కాబట్టి బాగుంటుంది, ఊరు ప్రజాసమాజం కూడా బాగుంటుంది, తను వ్యక్తి మంచి వ్యక్తి కాబట్టి గ్రామాభివృద్ధి కూడా చెందుతుందని వారికి అవకాశం ఇవ్వడం జరిగింది.
సో మీరు ఈ స్టూడెంట్ లీడర్గా ఎంతకాలం నుంచి స్టూడెంట్స్ మధ్య ఉన్నారు?
నేను గత 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుండి స్టూడెంట్ వింగ్లో ఉన్నాను. ప్రస్తుతం అప్పుడు మేము టీడీపీ హయాంలో ఉన్నప్పుడు తెలుగునాడు స్టూడెంట్ ఫెడరేషన్ మహేశ్వరం మండల ప్రెసిడెంట్గా చేశాను, అప్పుడు తీగల కృష్ణారెడ్డి గారి హయాంలో. దాని తర్వాత తీగల కృష్ణారెడ్డి గారి హయాంలోనే మేము పార్టీ చేరడం జరిగింది, టీఆర్ఎస్ ప్రభుత్వం బంగారు తెలంగాణ సాధన కృషి కోసమై. కాబట్టి అదే రకంగా ఇప్పుడు నియోజకవర్గం నాకు నా పట్టుదల, నా పట్టును చూసి తీగల కృష్ణారెడ్డి గారు 4,50,000 మందిని కాదని అందులో నాకు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అప్పగించడం జరిగింది. కాబట్టి వారికి యువత మేమందరం ఉందామని కోరుకున్నాం.
సో ఇప్పుడు మీ వయసు ఎంత?
నా 27.
సో 27 అంటే ఒక 10 ఏళ్ల సంవత్సరం ముందు నుంచే, అంటే 10 ఏళ్లకు ముందు నుంచే మీరు స్టూడెంట్ లీడర్గా ఉన్నారు.
నాకు ఓటు హక్కు రాకముందు నుంచే నేను ఉద్యమంలో విద్యార్థిలో ఒక కీలక వ్యక్తి వహించాను. నేను చదవడం Maheshwaram Mesco school Muslim educational society school ఉండే, అందులో 10th వరకు చదివాము. తర్వాత Shamshabad Shri Vignan inter and degree శంషాబాద్లో కంప్లీట్ జరిగింది. దాని తర్వాత MBA TKR కాలేజ్లో, తీగల కృష్ణారెడ్డి కాలేజీలో చేయడం జరిగింది.
ఓకే, మీరు ఒక 10 ఏళ్లకు ముందు నుంచి స్టూడెంట్స్ మధ్య మీరు వన్ ఆఫ్ the student, అలాగే మీరు స్టూడెంట్స్తో ఉన్నారు కదా. సో యువతలో చెడు అంటే మంచి చెడు గురించి, యువత మంచి చెడు గురించి 4 మాటల్లో చెప్పండి.
యువత అనేది ఈరోజు నేటి బాలులే రేపటి పౌరులు మేడం. కాబట్టి మనం యువత, మన పెద్దలు గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో జరగని విద్యార్థి ఫీజు రిజర్వ్మెంట్స్ అయినా, విద్యార్థి స్కాలర్షిప్స్ అయినా, విద్యార్థికి సంబంధించి డెవలప్మెంట్స్ అయినా, మధ్యాహ్నం భోజనమైనా ఇలాంటి వసతులు లేకుండా గత ప్రభుత్వాలు చాలా విద్యార్థులతో చాలా మోసం చేశాయి. కానీ మన తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి హయాంలో 5 సంవత్సరాల్లో వచ్చిన తర్వాత రూపురేఖలు అనేది మారిపోయాయి. వందలాది మోడల్ స్కూళ్ళు, అసలు మోడల్ స్కూల్ అనేదే లేకుంటుండే, అలాంటిది మోడల్ స్కూల్లో ఇంగ్లీష్ అభ్యాసనం మరియు పెట్టుకుంటే ఇంటర్ కాలేజీలు, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు ఎన్నో అవకాశాలతో ఇప్పుడు గత 5 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ హయాంలో చాలా విద్యార్థులకు, విద్యార్థి అని అప్పుడు ఎవరు చదువుకోకపోతుండే, కానీ తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక ప్రతి ఒక్కరూ ప్రైవేట్ స్కూళ్ళు వదిలి వాళ్ళ గవర్నమెంట్ టీచర్స్ కూడా, ప్రైవేట్ టీచర్స్ కూడా వాళ్ళ పిల్లల్ని కూడా ప్రభుత్వ స్కూళ్ళల్లో చేర్పించడం జరుగుతుంది. గత కన్నా పోల్చుకుంటే ఇవాళ గత 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వాల్లో స్కూళ్ళల్లో, ఇంటర్ స్కూళ్ళల్లో, కాలేజీలలో, డిగ్రీల కాలేజీలలో స్ట్రెంత్ కూడా పెరగడం జరుగుతుంది. దీనికి కృషి ఏంటంటే మన కేసీఆర్ గారి హయాంలోనే జరుగుతుంది.
ఓకే, మామూలుగా యువత సో ఒక వాళ్ళకి రాజకీయ సేవ చేయాలనే ఉద్దేశం ఉండదు, ఎందుకంటే వాళ్ళ బ్లడ్ చాలా ఫాస్ట్ ఉంటుంది కాబట్టి. సో లైఫ్, కాలేజ్ లైఫ్ కానీ బయట లైఫ్ కానీ ఏదైనా కానీ ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. మీరెందుకు మీరు రాజకీయ సేవ చేయాలని ఎందుకు అనుకున్నారు? అంటే ఏదైనా ప్రాంతంలోని సమస్యల వల్ల మీరు రాజకీయ రంగ ప్రవేశం చేస్తున్నారా, లేకపోతే మీకు అంటే మామూలుగా కుటుంబ పరంగా ఎవరైనా రాజకీయాల్లో ఉండేవాళ్ళ?
నాకు కుటుంబ పరంగా రాజకీయాలు ఎవరు లేరు మేడం. నేను స్వయం శక్తిలా ఎదిగాను. నాకు ఏమైనా రాజకీయాలపై ఆశ ఎందుకు పెరిగిందంటే, నాకు కేసీఆర్ కన్నా ముందు చంద్రబాబు నాయుడు గారు ఉపన్యాసం చాలా మంచిది. తను ఇచ్చే స్పీచ్ని నేను చాలా కోఆర్డినేట్ అయినాను. దాని పరంగా మా రాజకీయ గురువు తీగల కృష్ణారెడ్డి గారిని చూసి నేర్చుకొని నేను కూడా ప్రజలకు సేవ చేయాలి, అందరితో కాకుండా మనం కూడా యువతని మోటివేట్ చేయాలి, యువత ముందుకు రావాలి, యువత వల్లనే గ్రామ అభివృద్ధి అయినా, నియోజకవర్గ అభివృద్ధి అయినా, రాష్ట్రం అభివృద్ధి అయినా జరుగుతుంది. కాబట్టి యువత ముందుకు రావాలి, ఎందుకు రావద్దు అని చెప్పి యువతగా నేను ముందుకు కొనసాగడం జరిగింది మేడం.
సో యువత అంటున్నారు, సో మీకు సపోర్ట్ చేసేటటువంటి మీ ఫ్రెండ్స్ ఇక్కడ మీ ప్రాంతంలో ఉన్నారా?
నాకు అంటూ వెన్నుముక్కల్లా నాకు ఇంచుమించు మా గ్రామంలో 90% మంది యువత నాయంబడి ఉన్నారు. వారికి ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను.
వారిని కూడా నేను ఇప్పుడు నాకు తోటి సాయం చేయగలుగుతున్నాను మేడం.
ఓకే, మీరు ఇంకా ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తున్నారా లేకపోతే వ్యాపార రంగంలో స్థిరపడ్డారా?
నేను ఎంబీఏనే చేశాను మేడం. ప్రెజెంట్ నాకు క్లోత్ స్టోర్స్ ప్లస్ నేను రియల్ ఎస్టేట్ చేస్తాను. రాజకీయం కోసం చదువు బంద్ చేశాను
మామూలుగా రాజకీయ రంగ ప్రవేశం అంటే ఆర్థికంగా వాళ్ళు వెనుకబడడానికే వస్తున్నారు అనే ఉద్దేశం ప్రజల్లో ఒక అపోహ ఉంటుంది. సో మీకు అలాంటి ఉద్దేశమే ఉందా, లేకపోతే మీ సొంత ఆర్థిక సహాయంతో పాటు ప్రజలకి ప్రభుత్వం నుంచి కూడా ఏదైనా ఆర్థిక సహాయం అందించాలనుకుంటున్నారా?
మేడం. మీరు ఒకటి గమనించండి, ఒక సీనియర్ లీడర్, ఒక పార్టీ సర్పంచ్, జెడ్పీటీసీ వీళ్ళు మెయింటైన్ చేయాలంటేనే ఒక గ్రామాన్ని మెయింటైన్ చేయాలంటే ఎంతో ఖర్చు ఉంటుంది. అలాంటిది నేను ఒక నియోజకవర్గ యువత విభాగాన్ని మెయింటైన్ చేస్తున్నంటే అలాంటి వ్యక్తిత్వం కాదు మేడం. మాకు యువతకు సహాయం చేయాలి, ప్రజలకు సేవ చేయాలి. మేమంటూ అవినీతి పరులు లేకుండా ప్రజల్లో కొనసాగాలి, అవినీతి అనేది జరగకూడదని మా ఆలోచన మేడం.
ఈ మన్సాన్పల్లి గ్రామంలో ప్రధాన సమస్యలు ఏమున్నాయని మీరు అనుకుంటున్నారు? వాటిని ఎలా ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారు?
మా మన్సంపల్లి పరిపాలకులు ఇంత ముందుకు వట్టల మల్లేష్ యాదవ్, బాలమ్మ మల్లేష్ యాదవ్ గారు గత 5 సంవత్సరాల నుంచి మంచి పరిపాలన చేశారు మేడం. గత ప్రభుత్వం ఏందో మాకు తెలియదు. మాకు అవగాహన వచ్చినప్పటి నుంచి మా తీగల కృష్ణారెడ్డి గారు మా మన్సంపల్లి గ్రామానికి 20 లక్షలు తన సొంత ఫండ్ ఇవ్వడం జరిగింది సీసీ రోడ్లకు. మీరు చూస్తున్నారు ఇప్పుడు మన్సంపల్లి నుంచి వెళ్తుంటే కూడా అది తీగల కృష్ణారెడ్డి గారి హయాంలోనే జరిగింది. 272 మందికి పెన్షన్ ఇస్తున్నారు మేడం, మన్సంపల్లి ఆసరా పెన్షన్. అది ఇంచుమించు 2,24,000 ప్రతి నెల ఒక మన్సంపల్లి గ్రామానికి మహేశ్వరం నియోజకవర్గంలో మహేశ్వరం మండలంలో మన్సంపల్లి చిన్న 1200 ఓటర్ల గ్రామాలకే 2,22,000 పెన్షన్లు ఇస్తున్నారు మేడం ప్రతి నెలకు. సంవత్సరం కాదు, 5 ఏళ్ళకు కాదు, ఒక నెలకు 2,22,000. అలాగే మనం చూసుకుంటే 20 నుంచి 25 మందికి షాదీ ముబారక్, 14 మందికి 51,000 వచ్చాయి, ఇద్దరికి 71,000 వచ్చాయి, ప్లస్ ఒకరికి 1,16,000 వచ్చాయి. అలాగే మేము సీఎం రిలీఫ్ ఫండ్ కింద 8 మందికి ఇంచుమించు 6 నుంచి 7 లక్షల రూపాయలు ఇప్పించడం జరిగింది. మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ కుండా 3 నుంచి 4 చెరువులు ఇవ్వడం జరిగింది. 4 కిలోమీటర్ల పైప్ లైన్కి 55 లక్షలు మంజూరం చేయడం జరిగింది. ఎన్సీసీ నిధులు వచ్చాయి. ఇలా చూసుకుంటే ఇంచుమించు మా మన్సంపల్లి గ్రామ అభివృద్ధి గత సంవత్సరం గత తీగల కృష్ణారెడ్డి గారు మరియు మా సర్పంచ్ వట్టల బాలమ్మ గారి ఆధ్వర్యంలో 3 నుంచి 4 కోట్లు గత 5 సంవత్సరాలు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2 నుంచి 3 సంవత్సరాలు లోయంలో మా మల్లేష్ యాదవ్ గారు గత కాంగ్రెస్లో ఉన్నారు. వాళ్ళు అభివృద్ధి కోసం, తెలంగాణ బంగార సాధన కోసం తల్లి లాంటి పార్టీని వీడి టీఆర్ఎస్లో చేరారు. వారి హయాంలోనే కూడా మేము గ్రామాభివృద్ధి కోసం చాలా పాటుపడుతున్నాము. 3 నుంచి 4 కోట్లు గత 2 సంవత్సరాలనే గ్రామాభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు కూడా మేము గత ఉప సర్పంచ్ కంది రమేష్, కంది అరుణమ్మ వారిని కూడా నిలబెట్టడం జరిగింది. వారికి కూడా మేము భారీ మెజార్టీతో వారిని గెలిపించి మా మన్సంపల్లి రూపురేఖలు తెలంగాణ ప్రభుత్వంలో ఆదర్శ గ్రామ పంచాయతీ మన్సంపల్లి గ్రామ పంచాయతీలో దిద్దామని కోరుకుంటున్నాం. దానికి బాధ్యత నేను కూడా వహిస్తున్నాను. ఎందుకంటే నియోజకవర్గ స్థాయిలో ఉండి మన్సంపల్లి గ్రామ సర్పంచ్ గెలిపించుకోకపోతే మాకు కూడా ప్రెస్టేజ్ ఇష్యూ. కాబట్టి మేము మా వంతు ప్రయత్నం మా కార్యకర్తలు అందరం చేస్తామని కోరుకుంటున్నాం మేడం.
ఓకే, మీరు చాలా అంటే పథకాల ద్వారా మీకు ప్రజలకు ఎంతో మేలు చేశాను అంటున్నారు. సో ఈ మేలు ప్రభుత్వ పథకాలని వాళ్ళ ప్రజలకు అందేటట్టు చేశారా, మీ స్వంత ఆర్థికంగా ఏమైనా అందించారా?
అవును మేడం. సొంత ఎలాంటి ఆర్థికంగా రూపాయి కూడా తీసుకోలేదు మేడం. మేము ముఖ్యంగా చెప్తున్నాను, సీఎం రిలీఫ్ ఫండ్ కింద చెక్కులు తీగల కృష్ణారెడ్డి గారి కళాశాలలో సెక్రటరీ ఆఫీస్లోకి వెళ్ళి మేము స్వయంగా వెళ్ళి వీళ్ళ నుంచి ఆధార్ కార్డు ప్లస్ వాళ్ళకి సంబంధించిన హాస్పిటల్ బిల్లులు అవన్నీ మేము తీసుకెళ్ళి వాళ్ళని కూడా మేము తీసుకెళ్ళలేదు, వాళ్ళ వెహికల్ కాదు, మా వాహనాల్లో మేము తీసుకెళ్ళి స్వయంగా ఇంటికి తెచ్చిచ్చాం మేడం. ఇలాంటి ప్రభుత్వం ఎలాంటి చేయలేదు, రూపాయి అవినీతి లేకుండా. రూపాయి అవినీతి మావి జోల నుంచి 2000 రూపాయలు ఖర్చు చేసుకొని 3000 రూపాయలు ఖర్చు చేసుకొని స్వయంగా మేము వెళ్ళి cheque CM relief fund cheque ఇంటికి వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది మేడం. ఇలాంటి ప్రభుత్వం మళ్ళీ ఎప్పుడూ రాదు. దాని విభాగంగానే మేము మా మనసంపల్లి గ్రామాన్ని కూడా చేయాలని కోరుకుంటున్నాం మేడం.
ఓకే, మీరు వార్డ్ మెంబర్గా ఇప్పుడు ఆల్రెడీ స్టూడెంట్ లీడర్గా పదవి మీరు బాధ్యతలు అంటే జరుగుతున్నాయి కదా, బాధ్యతలు ఇంకా నడుపుతున్నారు. ఇంకా మీరు స్టూడెంట్ అంటే వార్డ్ మెంబర్గా కూడా గెలిచిన తర్వాత ఈ ప్రాంతానికి కానీ యువతకి కానీ సో ఈ ఎలాంటి అభివృద్ధి అందించాలని మీరు అనుకుంటున్నారు?
ముఖ్యంగా నేను గ్రామ వార్డ్ మెంబర్ నిలబడడానికి ఏంటి అంటే ఎవరైనా సరే మేడం నామినేటెడ్ కాడు, పబ్లిక్ పోల్ అనేది ముఖ్య గమనిక. కాబట్టి పబ్లిక్ నుంచి గెలిచిన లీడరే భవిష్యత్తులో ఎదుగుతాడు మేడం. ఏదో ఉన్నాము నియోజకవర్గ స్థాయిలో ఉన్నామని చెప్పి మనం నామినేటెడ్ పోస్ట్ కొట్టడం, మండల్ పోస్ట్ కొట్టడం, డిస్ట్రిక్ట్ పోస్ట్ కొట్టడం కరెక్ట్ కాదు. నా వేలో నియోజకవర్గ మండల్ గ్రామ ఫస్ట్ గ్రామం మనం ఇంట్లో గెలిచి బయట గెలవడానికి సామెత ఉంటుంది. కాబట్టి ఫస్ట్ నా వార్డు, నా ఇలాకా, నాది 7th ward, ఇప్పుడు నా వార్డు కూడా నా ఓటు కూడా 7వ వార్డులోనే ఉంది మేడం. కాబట్టి ఫస్ట్ నా ఇలాకాలో గెలిచి నేను బయటికి వెళ్ళాలని కోరికతోటి వార్డు మెంబర్గా నిలవడం జరిగింది. చూసాము మనం ఇంతకుముందు పోచారం శ్రీనివాస్ రెడ్డి అయినా, పరిగి హరీశ్వర్ రెడ్డి అయినా ఎవరైనా వీళ్ళందరూ వార్డు మెంబర్ నుంచి ఎదిగిన వాళ్ళే. కాబట్టి నేను కూడా ఫస్ట్ ఇలాకాలో గెలిచి బయటికి గెలవాలన్న ఆలోచనతో నేను వార్డు మెంబర్గా నిలవడం జరిగింది మేడం.
మీరు గెలిచిన తర్వాత ఈ ప్రాంతానికి కానీ ప్రజలకు కానీ యూత్ కానీ ఎలాంటి అవకాశాలు వాళ్ళకి ఇవ్వాలి, ఎలా అభివృద్ధి చేయాలని మీరు అనుకుంటున్నారు?
మేడం నా కృషి ఎప్పుడు యువత కోసం మేడం. వాళ్ళ కోసం మేము ఎలాంటి పోరాటమైనా సిద్ధమైనాం. గత ప్రభుత్వంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మేము ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ పైన కూడా చాలా ధర్నాలు చేయడం జరిగింది. తుక్కుగూడలో, ఎల్బీ నగర్లో గత చంద్రబాబు నాయుడు పరిపాలనలో అప్పుడు కూడా మేము చాలా చేయడం. ఇప్పుడు కూడా మేము యువతని ముందుకు రావాలి, నాతోటి కూడా వాళ్ళకు ఫర్దర్గా అవకాశాలు ఇవ్వాలి, వాళ్ళని కూడా ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా మా ఫార్మాసిటీ ఉంది మేడం, ఎలక్ట్రానిక్ ఫ్యాబ్ సిటీ ఉంది. ఇప్పుడు అలా విప్రో కంపెనీ శాంక్షన్ అయింది 40 ఏకర్స్లో తెలంగాణ ప్రభుత్వం నుండి. ఇప్పుడు 2-3 మంత్స్లో ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అది ఆపేయడం జరిగింది. అందులో వాళ్ళకు ఉపాధి అవకాశాలు, వాళ్ళకి సంబంధించిన స్పోర్ట్స్ కోటాలో జాబులు, ఎలాంటి అవకాశాలు వచ్చినా ముఖ్యంగా మా గ్రామ యువతకు నేను ప్రిఫరెన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను మేడం.
సో యువత చాలా ఫాస్ట్గా ఇప్పుడు విలాసాలు అంటే సరదాలలో పడి యువత కూడా ఇప్పుడు చాలా అంటే నష్టపోతుంది కదా, వాళ్ళ జీవితం కొంతవరకు నష్టపోతుంది కదా. యువతకు మీరు ఏదైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
ఏం లేదు మేడం, చెప్తున్నాను, నేటి బాలులు రేపటి పౌరాలు ఇంతకుముందు చెప్పాను. అలాంటి చెడు అలవాట్లు యువత వెళ్తారు మేడం, నిజం మీరు చెప్పింది వెళ్తారు. ఎందుకు డ్రగ్స్ అవి ఆల్కహాల్ తీసుకొని అలాంటి ఆలోచనలకు వెళ్తారు. కానీ అలాంటి వాళ్ళు వెళ్ళే వాళ్ళని కూడా మాలాంటి యువకులు నాయకులు కూడా అలాంటి చేయకూడదు అని చెప్పి వాళ్ళు చెడు నుంచి మంచి మార్గానికి చేయడానికి మేము ప్రయత్నిస్తున్నాం మేడం. మా విలేజ్ వరకు ఎలాంటి చెడు కార్యక్రమాలు లేవు, అంతా మంచి కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి ఎలాంటి అవకాశాలు లేవు మేడం. విద్యార్థి ఎవరు చెడుగా భావించరు.
సో మీ ప్రాంతంలో అట్లాంటి విలాసాలకి దారి లేకుండా అంటే బెల్ట్ షాప్లో అవి ఉంటాయి కదా, సో వాటిని రిమూవ్ చేయించడం, అసలు లేకుండా పోవడం, వాటి నుంచి ఆ యువత మైండ్ సెట్ని డైవర్ట్ చేసే విధంగా మీరు ఏదన్నా అంటే వాళ్ళకి ఏదన్నా ఉపన్యాసాలు అలా ఇవ్వడం ఏమైనా జరుగుతుందా?
చాలా ప్రోగ్రాంలు కాంటెస్ట్లు చేశాం మేడం. అలాంటి ప్రోగ్రాంలో కూడా మా దగ్గర బెల్ట్ షాపులు అనేది లేవు. యువత అనేది మందు వ్యాపారంకి అలాంటి వెళ్ళరు. వారి వంతు మా దగ్గర వ్యవసాయం ఎక్కువ నడుస్తుంది మేడం. చాలామంది యువత కూడా వ్యవసాయంలోనే ఉన్నారు. వ్యవసాయం అనేది కేసీఆర్ గారు కూడా ఇప్పుడు వ్యవసాయం ప్రాధాన్యత ఇస్తున్నారు. కాబట్టి యువత వ్యవసాయం లేదా ఇటు జాబ్స్ చేసుకుంటున్నారు. కానీ ఎలాంటి చెడు కార్యక్రమాలకైతే వెళ్ళడం జరుగుతుంది మేడం.
వ్యవసాయంలో ఎలాంటి పంటలు పండిస్తున్నారు ఇక్కడ?
మా దగ్గర ఫ్లవర్స్ చాలా పండిస్తారు మేడం. ఫ్లవర్స్, పుదీనా, ఆకుకూరలు పండిస్తారు. మా నుండి ఇక్కడ మన్సాంపల్లి గ్రామం నుండి ఒకవేళ ఆ రోజు మార్కెట్ కూడా వెళ్ళకపోతే ఈరోజు 10 రూపీస్ ఉన్న ఫ్లవర్స్ 100 రూపీస్ వెళ్తాం మేడం. కాబట్టి ఇప్పుడు మార్కెట్ కూడా టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా మన్సాంపల్లి అనేది చాలా గుర్తింపు ఉంది మేడం. పుదీనాకైనా సరే ఫ్లవర్స్కైనా సరే మన్సాంపల్లి అనేది చాలా వ్యవసాయంలో నెంబర్ 1 మేడం.
సో ఈ మన్సాన్పల్లి గ్రామంలో యూత్ సొంత ఉపాధితో బతుకుతున్నారు అంటున్నారు. సో ఉద్యోగ అవకాశాల గురించి ప్రభుత్వం నుంచి మీరు ఏమైనా కోరుకుంటున్నారా?
మేము కోరుకుంటున్నాం మేడం. ఎలక్ట్రానిక్ ఫైవ్ సిటీలో 300 ఎకర్స్ ఉంది. అందులో 6-7 కంపెనీస్ రావాలనుకుంటున్నాం. ఆల్రెడీ ఒక విప్రో కంపెనీ వచ్చేది, ఇంకా 6-7 కంపెనీస్ మన కేటీఆర్ గారు మా నియోజకవర్గ కోసం చూశారు. మా తీగల కృష్ణారెడ్డి గారు హయాంలో కూడా ప్రయత్నించడం జరిగింది. ఇంతకుముందుకే రోడ్లు, కరెంటు అన్నీ కంప్లీట్ అయ్యాయి. అన్నీ ఇప్పుడు ఎవరు వాళ్ళకి అలాట్మెంట్స్ ఇస్తున్నారు మేడం. ఇంకా నాకు తెలిసి 5 నుంచి 6 నెలల్లో అందులో అందరికీ మించుమించు 2000 నుంచి 3000 మందికి ఉపాధి అవకాశం వస్తుంది మేడం.
సార్ రాఘవేంద్ర రెడ్డి గారు, మీ కుటుంబం గురించి కూడా మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. సో మీ కుటుంబం గురించి నాలుగు మాటల్లో చెప్పండి.
మా నాన్న హరికిషన్ రెడ్డి, మదర్ లక్ష్మమ్మ, నాకు ఇద్దరు సిస్టర్ మేడం, స్వప్న, స్వాతి. నేను ఒక ఇంకా బ్యాచిలర్.
ఓకే, మీ సిస్టర్స్ ఏం చేస్తుంటారు?
పెద్దక్క school teacher madam, Swan grand స్కూల్లో. చిన్న అక్క హౌస్ వైఫ్.
ఓకే, మీరు మీ ఏజ్ ఎంత చెప్పారు?
27.
సో మీరు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా, లేకపోతే సమాజానికే మీ సేవ అంకితం చేయాలనుకుంటున్నారా?
లేదు మేడం, సమాజం సేవ చేస్తాను. ప్లస్ నేను కూడా ఇయర్ ఆర్ నెక్స్ట్ ఇయర్ 1-2 ఇయర్స్లో ప్లాన్ ఉంది madam.
Okay sir, advance happy married life. Okay, చూసారు కదండి రాఘవేంద్రరావు గారు ప్రత్యేక ఇంటర్వ్యూ. సో స్టూడెంట్ లీడర్గా ఉండి ఇప్పుడు వార్డ్ మెంబర్గా కూడా సో పోటీ చేస్తున్నారు. గెలిచిన తర్వాత ఈ ప్రాంతానికే కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ నుంచి స్టూడెంట్ లీడర్గా, అటు ఓటు హక్కు రాకముందు నుంచి కూడా స్టూడెంట్ లీడర్గా ఉన్నాను. సో యువతకి ఎన్నో సందేశాలు ఇస్తున్నాను, ఎన్నో వాళ్ళ చెడుదారిలో నడవకుండా ఉండడానికి ఎన్నో మీటింగ్స్ ద్వారా వాళ్ళకి సలహాలు కూడా ఇస్తున్నాను. సో ఇంకా ప్రాంతానికి యువతలో చాలా మార్పు తీసుకురావాలి, యువతకి ఎంతో మేలు చేయాలనే ఉద్దేశంతోనే నేను వార్డ్ మెంబర్గా నిలుస్తున్నానని మన ముందు SS9 TV ద్వారా మనకు తెలియజేశారు. Okay sir, all the best. మీరు ఆ వార్డ్ మెంబర్గా గెలిచి సో ఈ ప్రాంతానికి, ప్రజలకి, యువతలో మంచి మార్పు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ SS9 TV మీకు thanks తెలియజేస్తూ ఆల్ the best తెలియజేస్తుంది.